తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం తాను ఇచ్చిన సూపర్ 6 హామీలలో భాగంగా మొదటి హామీని అమలు విజయవంతం చేసింది.
వర్షం పడుతున్నప్పటికీ అధికారులు సమన్వయంతో ప్రోగ్రాం సక్సెస్ చేశారు. వాగ్దానం ప్రకారం 4000, పాత బకాయిలు 3000 కలిపి 7000 రూపాయలను పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా పంపిణీ చేశారు. అనంతరం మొదటి పెన్షన్లు అందుకున్న పాములు నాయక్ మరియు వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు మా ఇంటికి రావడం మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా పెన్షన్ డబ్బులు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, అలాగే మాకు ఉండటానికి నివాస స్థలం ఏర్పాటు చేయాలని నారా చంద్రబాబు నాయుడు కోరటం జరిగిందని, త్వరలో పూర్తవుతోందని హామీ ఇచ్చారు అని కుటుంబ సభ్యులు తెలిపారు. మా ఇంటికి రావడానికి సహకరించిన రైతు సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు కల్లం రాజశేఖర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు కల్లం రాజశేఖర్ రెడ్డి, తెలుగు రైతు గుంటూరు జిల్లా అధ్యక్షుడిని. ఈ పెనుమాక గ్రామంకి సర్పంచ్ చేసిన కల్లం పానకాల రెడ్డి గారి కుమారుడిని. ఇతను పాముల నాయక్, బాణవత్ పాముల నాయక్. అంతకుముందు మా పెద్దనాన్నగారు కల్లం వెంకటరెడ్డి గారు ఉన్నప్పుడు వీళ్ళ జీదా గారు మా దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళ పెద్ద కొడుకు ఇతను. దాని తర్వాత మా నాన్నగారు సర్పంచ్గా వచ్చినప్పుడు నీరు అడిగితే ఇక్కడ పైపు అవి కూడా వేపిస్తాం జరిగింది. ఈరోజు ఇక పింఛన్లు పెంపుదానికి ఈరోజు పెనుమాక గ్రామము నిర్ణయించుకోవటంతో నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కుటుంబం అంతకుముందు ఇతను పొలం కూడా చేసి మామూలుగా నష్టపోయి ఉన్నాడు సుమారు 8-9 లక్షల దాకా. అందుకని ఈ కుటుంబాన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మామూలుగా గత 3 నెలలు ఏప్రిల్ది కూడా ఇస్తా అన్నారు. మే జూన్ది కూడా కలిపి 3000, మళ్ళీ ఇప్పుడు పెన్షన్ 4000, ఈ 7000 రూపాయలు ఇవ్వటం ఎంతో ఆనందదాయకం. అందరం కూడా ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈ కుటుంబంలో మామూలుగా వీరి కుమార్తె కూడా మామూలుగా 5 సంవత్సరాల క్రితం వారి అల్లుడు చనిపోయి ఉంటే వృత్తంత పెన్షన్ కూడా ఈరోజు 7000 రూపాయలు అందజేయడం జరిగింది. అట్లాగే వీళ్ళ భార్యకి సిఆర్డిఏ పెన్షన్ కింద, అంటే ల్యాండ్లెస్ పూర్ కింద 5000 రూపాయలు అందజేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారిని వీరు మాకు ఇల్లు లేదు, ఇది పూరిపాక అంటే ఆయన ఈ పక్కా ఇల్లు కట్టించి ఇస్తా అని చెప్పి హామీ కూడా ఇచ్చారు. దాన్ని బహిరంగంగా కూడా ప్రకటిస్తాం కూడా జరిగింది. కాబట్టి ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాయకండి, నాది పెనుమాక గ్రామం. మా శేషు గారు బుల్లిగ కాంతారావు గారు అబ్బాయి శేషు బాబు, మా పాన్కార్ రెడ్డి గారు అబ్బాయి బాబు గారు, వీళ్ళందరినీ బతిలాడి ఈ రకంగా జరుగుతుందయ్యా, నేను పొలం చేసుకుని నానా బాధల్లో పడి అప్పుల పాలయ్యి ఇది చేశాను, ఆ బాకీలో చేసుకున్నా, మీ దగ్గర రావటాన్ని అడుగుతాను కూడా ఒప్పు నవ్వుతాల ఇద్దరిని పొలం చాలా పొలం చేశారండి. 8-9 లక్షల అప్పు అయితే ఇంకా వద్దులే అనుకొని హామీలు అయ్యా. నాకు 7,000 రూపాయలు డబ్బులు ఇస్తానికి వచ్చాడు స్వామి. 7,000 రూపాయలు డబ్బులు ఇస్తానికి వచ్చి అయ్యా నా అటు నుంచి బజార్ నుంచి బజార్కే పోతాడని అనుకున్నాము. కానీ ఇంకా నా దేవుడి దయవల్ల ఆ మంచం మీద కూర్చొని ఇచ్చాడు.
డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చి కొద్దిగా టీ తాగి.
ఇంక టీ తాగి, అయ్యా నాకు ఇంక ఏం కావాలి ఏంటంటే, నా కూతురు కూడా నా దగ్గర వచ్చి బతుకుతుంది, ఇంకా అపర్ణ ఇల్లు కూడా లేదయ్యా, ఏ వద్దయ్యా, నాకు ఒక్క ఇల్లు కట్టి పెట్టయ్యా, నా ఓపిక కూడా లేదు, నా ఒకటే కూతురు, ఇంక నేను కూడా ఇదని దండం పెట్టుకొని కాళ్ళ దగ్గర దండం పెట్టుకొని ఇంకంటే సరే ఓకే ఇల్లు కడతా 5-6 నెలలు అంటే, అయ్యా ఉండటానికి కూడా ఇల్లు అయ్యా చూడండి తర్వాత ఇంక సరే ఓకే అని చేసి ఇది అయ్యాడు అది.
ఇల్లు లేదు, ఒక సెంటు స్థలం కూడా రాలేదు.